ఖర్జూర పండ్లు బాగా పండిపోయి వాటి పొట్టు పగిలి తీయటి రసం కారుతూ ఉంది. ఓకే, వేళ మనం ఒక చెట్టు దగ్గర చూస్తేనే చుట్టూ పడితేనే రచ్చ రచ్చగా ఉంది, రుచి రుచిగా. అట్లా కొన్ని లక్షల చెట్లు ఆ రోజుల్లో, ఇప్పుడైతే నరికేస్తున్నాం. అట్లా ఖర్జూర పండ్లు పగిలిపోయి అలా తేనె కారినట్టు కారుతూ ఉండేది. అట్ the same time బాషాను ఆవులు, బలమైన ఆవులు. అంటే మనుషులు లేరు కదా పాలు పితికి అమ్ముకోవడానికి, పాల వ్యాపారం చేయడానికి. ఆ రోజుల్లో ఎవరు లేక ఈ బాషాను ఆవులు, బలమైన ఆవులు, ఆ పాలు వచ్చే సమయానికి ఆ పొదుగును తీసుకెళ్ళి బండరాలకు అట్లా నొక్కితే పాలు గారేవి. ఈ తేనె, ఆ పాలు, ఈ బాషాను ఆవులు, బాషాను అట్లా రోడ్ల మీద పాలు తేనెలాగా ఈ తీయటి రసం, ఈ బాషాను ఆవులు పొదుగును తీసుకెళ్లి బండలకు నొక్కితే ఆ పాలు గారినప్పుడు అట్లా ప్రవహించి 430 ఏళ్ళు ఎవ్వరు లేరు గనక. అందుకే దేవుడు నిర్గమకాండం 3వ అధ్యాయంలో పాలు తేనె ప్రవహించే దేశం అండు, సువిశాలమైన మంచి దేశం అంటాడు. అరణ్య యాత్రలోకి వచ్చాక పాలు తేనెలు అనే మాట వాడుతాడు దేవుడు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
హల్లెలూయా.
ఇప్పుడు మొట్టమొదటి మనం ఇప్పుడు యెహోషువ నాయకత్వంలో ఇది మొత్తం పాలు తేనె ప్రవహించే దేశమే. ఇక్కడ ఇదిగో ఎదోమీయులు, మోయాబీయులు, అమ్మోనీయులు. ఎదోమంటే ఏశావు సంతతి, మోయాబు, అమ్మోను తెలుసు, వాళ్ళు ఎట్లా పుట్టారో మనకు తెలుసు. ఎదోం అనేది ఏశావు సంతతి. ఇశ్రాయేలీలు అటుగా వచ్చేటప్పుడు ద్వితీయోపదేశకాండం 2వ అధ్యాయంలో దేవుడు చెప్తారు, మీకు దాహమైతే నీళ్లు కొనుక్కోండి, ఆకలైతే రోకలిచ్చి ధాన్యాన్ని కొనుక్కోండి, అంతేగాని కుడికి కానీ ఎడమకు కానీ తిరగద్దు. వాళ్ళు మిమ్మల్ని చూసి భయపడతారు, భయపడ్డారని భయపెట్టద్దు. ఏశావు సంతతికి నేనిచ్చాను స్వాస్థ్యముగా, ఏశావు సంతతికి నేనిచ్చాను స్వాస్థ్యంగా, ఒక్క అడుగు కూడా మీకు ఆ భూభాగంలో ఇవ్వను. మీరు వెళ్ళేటప్పుడు వాళ్ళు మిమ్మల్ని చూసి భయపడతారు, కానీ మీరు వాళ్ళని భయపెట్టకూడదు అని చెప్తూ మీ చేతి పనులను దేవుడు ఆశీర్వదించినట్లు అనే మాట చూస్తాం. ఉత్త పుణ్యానికి ఎవరి మీదైనా కక్ష తీర్చుకుంటే మన చేతి పనులు నాశనం అయిపోతాయి, గుర్తుపెట్టుకోండి. రైట్? ఏదో దాటి ఇటు వచ్చారా? ఇటు వచ్చాక రూబేనీలు, గాదు, మనష్షే వాళ్ళు, యెహోషువ మా స్వాస్థ్యాలు మాకు ఇచ్చేయకపోయావా, మేము ఇక్కడ ఉండిపోతాం, సర్దుకుంటాం అన్నారు. యెహోషువ అన్నాడు, మరి యోర్దాను దాటిన తర్వాత యుద్ధం ఎవరు చేస్తాడు? ఆ 40 సంవత్సరాలు చేసి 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 చాలు వచ్చింది బాబా, తీరిపోయింది బాబా, మీరు యుద్ధం చేసుకుంటే పగిలిపోద్ది మీకు, మొత్తం రావాలని మొత్తం వచ్చి యుద్ధాలన్నీ ముగించాక, అన్ని యుద్ధాలు ముగించాక అప్పుడు వీళ్ళకి ఈ ముగ్గురికి ఇటు, వీళ్ళ ముగ్గురికి ఇస్తా.
ఇవాళ రేపు బాప్తిసాలకి వెళ్ళినప్పుడు చెప్తాను. ఎక్కడైతే యెరికో దగ్గర ఇస్రాయేల్ ఇక్కడ ఎంటర్ అయ్యారు లోపలికి, 3 అనుభవాలు జరిగాయి అక్కడ. ఆశ్చర్యం, దైవ సంకల్పం చొప్పున అక్కడికి వెళ్ళబోతున్నాం. యెహోషువ నాయకత్వంలో యుద్ధాలు గట్రా అన్నీ ముగించాక, అప్పటి వరకు గుడారాల మధ్యలో ఉంది కదా మందిరం, ఆ మందిరాన్ని ఈ షిలోహులో మొట్టమొదట పాలు తేనెలు ప్రవహించే దేశంలో దేవుని మందిరం కట్టబడిన చోటు ఇది.
ఆమేన్.
ఆ తర్వాత డిస్ట్రాయ్ అయిపోయాక దావీదు దేవుని మందిరాన్ని కట్టాలనుకుంటే వద్దులే మీ అబ్బాయి సొలొమోను కడతాడు, అక్కడ కట్టించాడు. మన ఏడుపుల గోడ దగ్గరికి లేవు.